ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది upadi మీడియా నెట్వర్క్స్ వారి talantu ఛానల్. ఏమిటి talantu ఛానల్ చూద్దాం. ఒక 5 ప్రశ్నలకి సమాధానం చెప్పగలరేమో చూడండి. మనం ప్రస్తుతం జీవిస్తున్న జీవన విధానం ద్వారా, మనం రోజు బతుకుతున్న జీవన విధానం ద్వారా ఏమి సాధించాము, ఏమి సాధించగలం, ఏమి సాధించాము ఇప్పటిదాకా, ఏమి సాధించగలం? జీవన విధానం అంటే ఒక ఎలక్షను, ఒక వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థ, ప్రతిరోజు మన జీవన విధానం, మన ప్రగతి, ఇవన్నీ కలిపి మన సమస్యల పరిష్కారం, ఇవన్నీ కలిపి ఒక పద్ధతిగా జీవిస్తున్నాం. దాన్ని ఒక జీవన విధానం అనుకుంటే ఇప్పటిదాకా మనం సాధించింది ఏంటి, ఇక ముందు సాధించేది ఏమిటి? ఇది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, ఏ సమస్య పరిష్కారం కాకుండా స్వతంత్రం నుంచి ఇప్పటిదాకా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా బతికేస్తుంది. ఇది మన జీవన విధానం ఎందుకు పనికి వస్తుంది? ఇప్పటిదాకా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకపోవడం ఏమిటి? జీవన విధానం దేనికి పనికి వస్తుంది? మూడవ ప్రశ్న, ఇలా ఎంతకాలం బతుకుదాం? ఏ సమస్య పరిష్కారం కాకుండా ఇలానే ఎటువంటి చలనం లేకుండా, ఎవరికి ఎటువంటి ఆలోచన లేకుండా ఇదే జీవన విధానం కనీసం 3 నుంచి 4 తరాలు అయింది స్వతంత్రం వచ్చి, ఇలానే ఎప్పటికీ బతుకుదామా? నాలుగవ ప్రశ్న, ఏం చెయ్యాలి మన మొత్తం మనం అనుకున్న సమస్యారహితమైన అద్భుతమైన ప్రగతితో జీవించాలంటే మనం ఏం చెయ్యాలి? ఇప్పటిదాకా జరిగిన ప్రగతి 6 నెలల నుంచి సంవత్సరం లోపల, స్వతంత్రం వచ్చిన తర్వాత 6 నెలల నుంచి సంవత్సరం లోపల జరగాల్సిన ప్రగతి ఇప్పటికీ సాధించాం. అది గత 10 ఏళ్ళుగానే. ఇలా ఎంతకాలం పడుతుంది మనకి అభివృద్ధి చెందిన దేశం అంటానికి? ఏ సమస్య లేని జీవితం గడపడానికి ఎంతకాలం పడుతుంది? ఏ ఒక్క సమస్యకైనా, పైన చెప్పిన 4 ప్రశ్నల్లో ఏ ఒక్క సమస్యకైనా ఏ ఒక్కరైనా సమాధానం చెప్పగలరా ఎప్పటికైనా? ఈ 5 ప్రశ్నలు ఆలోచిస్తూ ఉండండి. మనం టాపిక్లోకి వెళ్దాం. హీరో sivaji గారు మహిళల గురించి ఒక సలహా ఇచ్చారు.
మరి దానికి ప్రతిస్పందనగా కొంతమంది యాక్టర్స్ వారి అభిప్రాయం వెలుబుచ్చారు. తరువాత ఈ అభిప్రాయాల్ని నిరంతరంగా ఎలక్ట్రానిక్ ఛానల్స్, డిజిటల్ ఛానల్స్ ప్రసారం చేస్తూ, చర్చలు జరుపుతూ, వీడియోలు చేస్తూ, అనేక రకమైన కార్యక్రమాల ద్వారా కొన్ని లక్షల గంటల జీవితాన్ని గడిపేశాం అందరం కలిసి గత 10 రోజులుగా. ఇది ఒక లెక్కేస్తే 6000 సంవత్సరాల సమయాన్ని మనం వృధా చేసినట్టు. అదే వర్కింగ్ హ్యూమన్ అవర్స్ వేసుకుంటే 20,000 సంవత్సరాల సమయాన్ని వృధా చేసినట్టు. ఈ ఒక్క పాయింట్ మీద ఈ ఒక్క 10 రోజుల్లో ఇది కూడా సమస్య కాదు, అసలు సమస్యలో ఉప సమస్య ఇది. అసలు సమస్యకి 10 ఉప సమస్యలు, 20 ఉంటే వాటిల్లో ఒక్క సమస్య. దీనికోసమే మనం ఇన్ని వేల సంవత్సరాలని చర్చల ద్వారా, అభిప్రాయాలు, కామెంట్స్ ద్వారా నాశనం చేసుకున్నాం. ఇది మన దేశం యొక్క ఒక వారపు జీడిపి గ్రోత్ని నిలుపుదల చేసినట్టే ఈ ఒక్క దానివల్ల. మరి ఏమన్నా ఇంత స్పెండ్ చేశాం కదా, ఇన్ని వేల సంవత్సరాల కాలాన్ని స్పెండ్ చేశాం కదా, ఏమిటి ఫలితం? ఒక నిర్ణయానికి వచ్చారా? కప్పుకోవాలా, ఇప్పుకోవాలా? ఒక నిర్ణయానికి వచ్చారా, రాలేదా? లేదు. ఎప్పటికీ రాము, ఎప్పటికీ కాదు. ఎందుకు, ఎలా చెప్పగలరు అంటే, ఇదే విధంగా ప్రతి 3 రోజులకి 4 రోజులకి ఒక కొత్త సమస్యను తీసుకొచ్చి ప్రతి 3 రోజులకి 4 రోజులకి ఇలా కాలక్షేపం చేయటం, చర్చలు, మేధావుల అభిప్రాయాలు, మేధావులంతా కలిసి చర్చలు, వీడియోలు ఇలా గడపడం అనేది మనకి నార్మల్ విషయం. ఏ సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదు, ఒక కొలిక్కి రాదు. పరిష్కారం రావాలి, పరిష్కారం వచ్చిన తర్వాత దాన్ని అమలు చేసి మన సమస్యని పరిష్కరించుకోవాలి. అంటే ఇప్పటిదాకా జరగలేదు, ఇక ముందు జరగదు. అయినా సరే ఒక్కొక్క దానికి ఇది చిన్న సమస్య, ఉప సమస్య కాబట్టి ఒక 20,000 వర్కింగ్ ఇయర్స్ నాశనం చేసాం. అదే పెద్ద సమస్య అయితే, జాతీయ సమస్య అయితే 1800 ఛానల్స్, ఏవి ఓన్లీ ఎలక్ట్రానిక్ ఛానల్స్ అంటే న్యూస్ ఛానల్స్ అన్ని భాషల్లో కలిపి, ఇంకా డిజిటల్ ఛానల్స్ లక్షల్లో.
అంటే ఒకరోజు పనికి మాలిన చర్యలు చేస్తూ ఒక సమస్యకి 4 రోజులు 5 రోజులు కేటాయించి లక్షల సంవత్సరాలు మన సమయాన్ని వేస్ట్ చేయటమే కాకుండా ప్రతి సంవత్సరం ఒక యుగం వెనక్కి వెళ్తున్నాం. సరే, ఇది ఇప్పుడేనా, అంతకుముందు కూడానా? అనుకున్నాం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇదే పరిస్థితి అని. మరి వ్యక్తిగతంగా నాకు ఊహనంత వరకు 2-3 తరాలు చూసాం. 80 ఏళ్ళ నుంచి అప్పుడు 17 ఏళ్ళు 18 ఏళ్ళు అప్పుడే కొంత ఊహ వచ్చి రాజకీయాలు అని అవగాహన కలుగుతున్న సమయం. ఒకటి బాగా గుర్తుంది. జలగం వెంగళరావు గారు కాంగ్రెస్ పార్టీ, ఎన్టీఆర్ గారు తెలుగుదేశం. అప్పుడు జలగం వెంగళరావు గారు ఒక విమర్శ చేశారు, నేను కొడితే నువ్వు ఫుట్బాల్లా ఎగిరిపోతావు ఎన్టీఆర్, స్టేడియం బయటపడతావు అన్నాడు. అలానే ఎన్టీఆర్ గారు మరుసటి రోజు నేను కొడితే నువ్వు వెళ్ళి పాకిస్తాన్లో పడతావు అన్నారు. సో ఈ విధంగా విమర్శలు చేసుకుంటూ చక్కగా మధ్య మధ్యలో మనం ఇందాక చెప్పుకున్న సమస్యలన్నీ అంటే ఏంటి, స్కూలు, విద్య, అది అందరికీ అందాలి, అదొక సమస్య. తర్వాత ఇలా సరే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి వాజ్పేయి గారు 91, 92లో వచ్చేదాకా ఈ స్కూల్ సమస్యనే అభివృద్ధి చేసుకుంటూ చేసుకుంటూ ప్రతి ప్రభుత్వం విపరీతంగా అభివృద్ధి చేశామని చెప్పుకుంటుంది. చేసుకుంటూ వాజ్పేయి గారి దగ్గరకు వచ్చేటప్పటికి సర్వశిక్ష అభియాన్ అని చెప్పి దేశంలో ప్రతి ఒక్క బాలురికి బాలలకి విద్య అందాలి అని చెప్పి 20 లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు సర్వశిక్ష అభియాన్కి. 10 సంవత్సరాలకు గాను 20 లక్షల కోట్లు కేటాయించారు. ఏమైపోయినాయి ఆ 20 లక్షల కోట్లు? నీ విద్య ఎక్కడుంది? నీ విద్యా వ్యవస్థ ఎక్కడుంది? అది గడిచిపోయి మళ్ళీ ఒక 20 లక్షలు 30 లక్షల కోట్లు కేటాయించబడింది. జరుగుతూనే ఉంది, అభివృద్ధి జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంటుంది. స్కూలే కాదు, మహిళల రక్షణకి, దేశ రక్షణకి, రైతుల సమస్యలకి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి, ఇలా ప్రతి సమస్యకి అంతు ఉండదు. కేటాయిస్తూనే ఉంటారు, జరుగుతూనే ఉంటుంది అభివృద్ధి, చర్చలు జరుగుతూనే ఉంటాయి, జ్ఞానాన్ని పంచుతూనే ఉంటారు, మన జీవితాలు గడిచిపోతాయి. ఇప్పటికీ ఎన్ని తరాలు, 4-5 తరాలు అయింది స్వతంత్రం వచ్చి. ఇదే జీవనాన్ని ఎప్పటికి కూడా గడుపుదామా? ఏ సమస్య పరిష్కారం కాకుండా, ఎప్పటికీ ఏమీ తెలకుండా, ఎవరేం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుండా ఏమిటి బతుకు, ఏమిటి ఈ బతుకు?
40-50 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన విద్యా వ్యవస్థకి ఎలా ఉంది మీరే చెప్పండి ఆ వ్యవస్థ. ఇంకా అసలు మన బతుకులు ఎప్పుడు బాగుపడతాయి? ఇప్పుడున్న సమస్య, ఇప్పుడు ప్రస్తావించుకుంటున్న సమస్య, అది సమస్య. ఒక్కసారి అందరినీ కలిపి చర్చకు పెట్టండి. ఒకే ఒక్క మీటింగ్లో సంపూర్ణ పరిష్కారం మీ చేత చెప్పిస్తాను నేను. స్వయంగా నేనే మీ చేత చెప్పిస్తా. కామన్ man అక్కడ ఉన్న ప్రజల చేత చెప్పిస్తా సొల్యూషను కంప్లీటు. ఎప్పటికీ మళ్ళీ ఇట్లాంటి సమస్య, ఆ సమస్య పైకి లేవకుండా మనమే కాదు వచ్చే తరాలు కూడా పాటించే విధంగా పరిష్కారం చూపించగలం. అదే upadi 35 సంవత్సరాలుగా కృషి చేసి మన ముందుకు రావటానికి ఇది మొదటి అడుగుగా వచ్చాము. మరి ఏ జీవన విధానం మనకి మన సమస్యల్ని తీర్చి మన ప్రగతిని శాశ్వతం చేస్తుంది, మన జీవితాలు సమస్యారహితంగా ఉంటాయి? మరి ఇప్పుడు మొదట వేసిన 5 ప్రశ్నల్ని ఒకసారి మళ్ళీ చదువుకోండి, మళ్ళీ ఆలోచించండి. ఇప్పటిదాకా వీడియో చూశారు కదా, ఇప్పుడు ఆలోచించండి, క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా మనం ఎంతకాలం బతుకుదాం అనుకున్నాం. అలానే ఇంకొక ప్రశ్న కూడా, మనమంతా కలిసి ఇప్పుడు ఏ దారిలో, ఉత్తరానికా, తూర్పుగా, దక్షిణానికా, ఏట్లోకా, కాట్లోకా, స్వర్గానికా ఎటు ప్రయాణిస్తున్నాం? దీనికి కూడా సమాధానం చెప్పండి. ఎటు ప్రయాణిస్తున్నాం అందరం కలిసి కట్టుగా? మరి వచ్చే భాగంలో కలుసుకుందాం. రెండవ భాగంలో ఇప్పుడు మన సమస్య ఏంటి, దాన్ని విపులంగా ఇన్సైడ్ ఏముంది, అసలు సమస్యలు ఎందుకు పరిష్కారం కావు, దానికి కారణాలు ఏమిటి, ఆ కారణాలని మనం ఎలా సరి చేసుకోవాలి అనేది వచ్చే భాగంలో చూసుకుందాం. మరి ప్రతిరోజు మనం కలిసే తీరుతాం. మన talantu ఛానల్ గురించి కూడా వచ్చే భాగంలో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది ప్రతిరోజు ఫాలో అవ్వటం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం, మీకు తెలిసిన గ్రూపులన్నిటికీ ఫార్వర్డ్ చేయటం. ప్రతి ఒక్కరి జీవితం మారాల్సిందే. ప్రతి ఒక్కరూ ఇప్పుడు అందించే జ్ఞానాన్ని లేకుండా నూతన జీవన విధానానికి దారులు నడవలేరు. సో ఖచ్చితంగా అతి సామాన్యమైన వ్యక్తికి కూడా అర్థమయ్యే విధంగా విపులంగా చెప్పడం జరుగుతుంది. మన తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ సరి చేసుకోవాలి, ఎలా సరి చేసుకోవాలి, ఆ సరి చేసుకున్న తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది అంటూ మనం ప్రాక్టికల్గా చేస్తూ కూడా మన సమస్యల్ని పరిష్కరించుకుందాం, మన జీవితాల్ని బాగు చేసుకుందాం. ప్రతి వాళ్ళు గవర్నమెంట్స్, ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు చెయ్యలేవు. దానికి మూల కారణం మన బతుకులు మారకపోవడానికి మూల కారణం మనమే, ఎవరికి వారే. ఇవన్నీ వచ్చే భాగంలో క్లియర్గా తెలుసుకుందాం. కామెంట్ చేయండి, ఏం తెలుసుకున్నారు, మీరేమనుకుంటున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే భాగంలో కలుసుకుందాం, రెండవ భాగంలో. Thank you.